కాంగ్రెస్ కిరాక్ స్ట్రాటజీ ఒక ఆసక్తికరమైన వార్త. కాంగ్రెస్ కిరాక్ స్ట్రాటజీ అనేది మనం ఇప్పుడు వార్తాపత్రికలో మనం చూసినట్టయితే వార్తను, మాగంటి గోపీనాథ్ అకాల మరణం కారణంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అనేది ఇది ఎలక్షన్ ఉప ఎన్నిక అనేది జరగాల్సి ఉంది. దీనికి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కోల్పోయినటువంటి ఈ స్థానాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అంతో ఇంతో కృషి చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. దాని తర్వాత మరో ప్రతిపక్ష పార్టీ bjp కూడా చేస్తున్నట్టుంది. ఈ రెండు పార్టీల కంటే కూడా అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ దీనికన్నా ఒక అడుగు ముందుకేసిందని మనం చెప్పొచ్చు. అంటే వాళ్ళు దాదాపుగా ఈ యొక్క ప్రచారం ఇప్పటికి కూడా ఒక అభ్యర్థిని కాంగ్రెస్ తరపున ఏ అభ్యర్థిని కూడా సంప్రదింపులు మాత్రం జరిగినాయి. అవసరం అనుకుంటే అజారుద్దీన్ గారితో సంప్రదించారు, పాపులారిటీ ఉన్న సినీ ఇండస్ట్రీ ఏలుతున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారిని, యువ సామ్రాట్ నాగార్జున గారిని, ఇట్లా ఊహాగానాలు అయితే కలవడం మాత్రమే జరిగినాయి. కానీ అక్కడ ఎలాంటి అభ్యర్థిని మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఎవరిని కూడా ఏర్పాటు మాత్రం చేయలేదు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ మాత్రం జూబ్లీ హిల్స్ పోయిన స్థానాన్ని ఈ బై ఎలక్షన్లో తప్పకుండా 100 and 200% దక్కించుకోవాలి అనే విధంగా వివిధ మంత్రులు ఎవరిని కూడా వదలకుండా ఇప్పటి నుంచే దాదాపు ఇప్పుడే ప్రచారం కూడా వాళ్ళు ప్రజల వద్దకే ప్రచారం అన్నట్టుగా జూబ్లీ హిల్స్ ప్రాంతాన్ని అంతా కూడా తిరిగేసి ఓటర్ల జాబితాను, ఓటర్ల యొక్క మనోభావాలను, ఓటర్ల అభ్యంతరాలు ఏమున్నాయి, మరి గెలుపు ఏ విధంగా సాధ్యమవుతుంది అనే అంచనాను ఒక అడుగు ముందుకేసిందని అధికార పార్టీ ఒక అడుగు ముందుకేసిందని మనం చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం కూడా మనకి ఇక్కడ కనిపించట్లేదు. ఈ వార్తను కనుక మనం కొద్దిగా బ్రీఫ్గా చూసినట్టయితే, జూబ్లీ హిల్స్లో కులాల వారీగా గ్రూపుల మీటింగ్స్, సామాజిక వర్గంలో మంత్రి, సామాజిక వర్గానికో మంత్రి చొప్పున ఇన్ఛార్జ్ బాధ్యతలు. ఒక్కొక్క సామాజిక అంటే ఒక్కొక్క కుల వర్గానికి సంబంధించిన ఒక్కొక్క మంత్రిని కూడా అధికార పార్టీ ఏర్పాటు చేసుకుంటుందట. మంత్రి తుమ్మల, పొన్నం, వివేక్ మానిటరింగ్. ముఖ్యంగా ఏది తుమ్మల, పొన్నం ప్రభాకరు, వివేక్ గారు ఇప్పటికే దాదాపుగా ప్రచారంలో ఒక భాగమైపోయారట. ఉప ఎన్నికను టాస్క్గా తీసుకున్న సర్కార్, ఏదేమైనా ఉప ఎన్నికను ఒక టాస్క్, ఒక ఐకాన్, డెఫినెట్గా అది మనకు విజయం వరించేలాగా మనం కష్టపడాలి. అభ్యర్థి ప్రకటించకుండానే క్షేత్రస్థాయిలో ప్రచారం, ప్రజల మద్దతు కూడగడుతున్న సర్కార్. ఏదేమైనా సరే ప్రజల మద్దతు కంపల్సరీ మనకు కావాలి. మనం ఏం చేస్తారో, మీరు ఎట్లా చేస్తారో మంత్రులు, ఈ ఉప ఎన్నికల్లో మనం ప్రజల అభిప్రాయాలు సేకరించాలి, ఓట్ బ్యాంక్ సాధించాలి అనే విధంగా దాదాపుగా కాంగ్రెస్ కిరాక్ స్ట్రాంగ్ స్ట్రాటజీ, ఒక స్ట్రాటజీ అనేది బలంగా ప్రజల దగ్గరికి తీసుకుపోవడం అనేది జరుగుతుందట. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కీలక స్ట్రాటజీని అమలు చేస్తున్నది. కులాల వారీగా ఓట్ బ్యాంకును పొందేందుకు ప్లాన్ చేసింది. కులాల వారీగా ఆత్మీయ సమ్మేళనాలు, గ్రూప్ మీటింగ్స్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ వైపు నిలబడాలని సూచించుతున్నారు. ఇప్పటికే ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జ్గా నియమించి ఇందులో ఈ వార్తను పేజీ నెంబర్ 7లో చూసినట్టయితే సామాజిక వర్గానికి చెందిన పొన్నం ప్రభాకర్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి గడ్డం వివేకు, ఓసీ సామాజిక వర్గం నుంచి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. అంటే ముఖ్యంగా మూడు వర్గాలు దాదాపు బీసీ, ఎస్సీకి దాదాపుగా వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసుకుంది. ఏది సామాజిక వర్గానికి పొన్నం ప్రభాకర్ గారిని, ఎస్సీ సామాజిక వర్గం నుంచి గడ్డం వివేక్ గారిని, ఓసీ సామాజిక వర్గం నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారిని ఇన్ఛార్జ్ మంత్రులుగా ఇప్పటికే 2 సార్లు డివిజన్ల వారీగా మీటింగ్లు పూర్తి చేశారు. మూడోసారి కులాల వారీగా ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించనున్నారు. ఈ మూడు సామాజిక వర్గాల నుంచి మెజారిటీ ఓటర్లు సాధిస్తే కాంగ్రెస్ పక్కగా గెలుస్తుందని ఆ పార్టీ నేతల నమ్మకం. మరోవైపు మైనార్టీలను జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి గతంలో పోటీ చేసిన అజారుద్దీన్ సమన్వయం చేస్తున్నారు. మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ కూడా ముస్లిం కమ్యూనిటీ ఓట్లు చేజారకుండా తనదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీంతోనే ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో తన ప్రత్యేకత స్ట్రాటజీని అమలు చేస్తున్నది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటి వరకు 18 మంది కార్పొరేషన్ చైర్మన్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. కాంగ్రెస్ జెండాను ఎగురవేసేందుకు తమ వంతుగా ప్రయత్నాలు చేస్తున్నారు. పొన్నం ప్రభాకర్ గారైనా, వివేకైనా, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారైనా ఇప్పటికే వివిధ వర్గాలకు చెందిన ప్రజలను కలవడం జరిగిందట. మీటింగ్ కూడా ఒక వంతు భాగంగా మీటింగ్ కూడా పూర్తి చేయడం కూడా జరిగిందట. ఏది ఏమైనా కూడా 100% ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి ఎట్లయినా సరే కాంగ్రెస్ జెండా ఎగరాలి, అక్కడ ఓటమి పాలు కాకూడదు అనేగా ఒక స్ట్రాంగ్ స్ట్రాటజీతోని కాంగ్రెస్ పార్టీ ప్రచారం అనేది ఒక వినూతనంగా చేస్తుందని మనం ఇక్కడ ఈ వార్తలో చూడొచ్చు.
ఇంకోటి, వాళ్ళు ఇంకా దాదాపుగా కూడా జూబ్లీ హిల్స్లో మిక్స్డ్ ఓటర్లు ఉన్నారు. మిక్స్డ్ ఓటర్లు అంటే ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ప్రజానీకాలు కూడా అక్కడ జూబ్లీ హిల్స్లో సెటిల్ అవ్వడం అనేది జరిగింది. వాళ్ళను కూడా ఏమాత్రం కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఏదో విధంగా అయినా సరే వాళ్ళ మనసులు గెలిచి ఓట్ బ్యాంక్ సాధించే దిశగా ప్రచారం అనేది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏపీ ఓటర్లు కూడా అత్యధిక సంఖ్యలో ఉన్నారు. ఇందులో కమ్మ సామాజిక వర్గం నుంచి ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు పార్టీ నేతలు చెప్తున్నారు. దీంతో పాటు బీసీ మైనారిటీ అధికంగా ఉన్నారు. దీంతో ఆయా ఇన్ఛార్జీలు, మంత్రులు, కుల సంఘాలు, ముఖ్య నాయకులు భరోసా ఇస్తూ కాంగ్రెస్ మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఉంటుందని, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి అత్యధిక నిధులు ఇప్పించి ఇస్తామంటూ హామీలు ఇస్తున్నారు. పార్టీ కార్యకర్తల నుంచి పబ్లిక్ వరకు ఎవరికి ఏ సమస్య వచ్చినా అండగా ఉంటామని మంత్రులు దగ్గరికి వెళ్ళి భరోసా ఇస్తున్నాం. ఏది ఏమైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 10 సంవత్సరాలు పరిపాలన చేస్తుంది. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కనుక మీరు ఈ స్థానం నుంచి గెలిపిస్తే ఈ బై ఎలక్షన్లో మరి ఏది నిధులైనా సరే, అభివృద్ధి పనులైనా సరే, మేము ఎన్ని వాగ్దానాలు చేసినామో ఆ వాగ్దానం మేము నిలబెట్టుకుంటామని దాదాపుగా అన్ని కుల వర్గాలను, సామాజిక వర్గాలను, తర్వాత ఆంధ్ర నుంచి సెటిల్ అయిన కమ్మ కాపు వర్గాలను అందరినీ సైతం కూడా దాదాపు ఈ యొక్క ముగ్గురు మంత్రులు, అలాగే అజారుద్దీన్ కానీ ఇలా ప్రతి కులం, మైనార్టీ కులాన్ని కూడా ఎవరిని కూడా వదలకుండా 100% అక్కడ గెలిపే లక్ష్యంగా ఒక స్ట్రాంగ్ స్ట్రాటజీతోని కాంగ్రెస్ యొక్క వినూతన ప్రచారం అనేది జరుగుతుంది. మరి అభ్యర్థి ప్రకటించకుండానే అసలు ఇంతవరకు వాస్తవంగా కాంగ్రెస్ అధికార పార్టీ నుంచి ఎలాంటి అభ్యర్థి అనేది అక్కడ మాత్రం ప్రకటించడం లేదు. ప్రకటించగానే ముందు జాగ్రత్తగా కాంగ్రెస్ దాదాపుగా అన్ని వర్గాల వారిపైన ఇప్పటికే ప్రచారం చేసేసింది. ఏది ఏమైనా సరే జూబ్లీహిల్స్ స్థానాన్ని, పోగొట్టుకున్న స్థానాన్ని తిరిగి నిలబెట్టుకోవాలి. అది ఏ విధంగా అయినా సరే, ఏ వర్గంలో ఉన్న ప్రజలనైనా సరే కాంగ్రెస్ పార్టీ పైన వాళ్ళ భేదాభిప్రాయాలు ఏమున్నాయి, మరి అభివృద్ధి దిశగా మనం ఏ విధంగా పోదాం, ప్రజలకు ఏ విధంగా నమ్మకాన్ని కల్పిద్దాం అనే విధంగా ఈ ముగ్గురు మంత్రులు కూడా, తర్వాత మైనార్టీ సంబంధించిన ఓటర్లు కూడా ఏ ఓటును కూడా మనం వదలకుండా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ముందు జాగ్రత్తగా ఈ యొక్క వినూతన ఇది మన ప్రచారం అనేది చేస్తుంది. అభ్యర్థి ఎవరు అనేది ఎక్కడ క్లారిటీ ఇవ్వడం లేదు. లోకల్లో పట్టున్న నేతకే ఇస్తామంటూ పరోక్ష సంకేతాలు ఇస్తూ ముందుకు సాగుతుంది. ఆశావాలను కూడా సమన్వయం చేసి పార్టీ తరపున ప్రచారం చేస్తున్నారు. నోటిఫికేషన్ వెలువడిన తర్వాతనే అభ్యర్థి ప్రకటిస్తామంటున్నారు. కాంగ్రెస్ అంతకంటే ముందు నేతల్లో ఎలాంటి విభేదాలు, కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా జాగ్రత్త పడుతున్నది. దీని వలన ఉప ఎన్నికల్లో క్యాడర్లో చీలికలు ఏర్పడవనే ఆ పార్టీ ఉద్దేశం. దీంతో ఎన్నికల అభ్యర్థి లేకుండానే అందరినీ సమన్వయం చేస్తూ మంత్రులు తమ తమ పర్యటనలు కొనసాగించడం గమనార్హం.
ఎందుకంటే ముందే అభ్యర్థిని కనుక ప్రకటిస్తే కాస్త కూస్తో భేదాభిప్రాయాలు వచ్చి ప్రచారం సన్నగిల్లుతుందనే ఉద్దేశంతో ఎలాంటి అభ్యర్థిని ప్రకటించకుండానే అభ్యర్థిని ప్రకటిస్తాం, జూబ్లీ హిల్స్లో పట్టున్న అభ్యర్థికే మేము ఆ యొక్క టికెట్ ఇస్తాము అని చెప్పేసి గట్టి నమ్మకంతోనైతే కాంగ్రెస్ పార్టీ అయితే చెప్తుంది. ఏది ఏమైనా సరే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి, తర్వాత మరో ప్రతిపక్ష పార్టీ bjpకి, వీరి రెండు పార్టీల కంటే వినూతనంగా కోల్పోయిన ఈ యొక్క జూబ్లీహిల్స్ స్థానాన్ని తిరిగి నిలబెట్టుకోవాలనే విధంగా ఈ విధమైనటువంటి ఒక స్ట్రాంగ్ స్ట్రాటజీతోని ప్రచారం అనేది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మరి విజయం ఎవరిని వరిస్తుందో, మరి బీఆర్ఎస్ వరిస్తుందా, bjpని వరిస్తుందా, కాంగ్రెస్ వరిస్తుందా? మరి ఈ మూడు పార్టీలను చూసుకుంటే ముందు వరుసలో ప్రచారం ముందు వరుసలో మాత్రం అధికార పార్టీ కాంగ్రెస్ ఉందని చెప్పుకోవచ్చు.